Telugu news ఇవాల్టి బులెటిన్ చూద్దాం. కర్నూలు జిల్లా ఆదోని మండలం హనవాలు గ్రామంలో శారదా నికేతన విద్యార్థి బస్సుకి త్రుటిలో తప్పిన ప్రమాదం. ఎల్ఎల్సి కాలువపై కుడివైపు గుంత, ఎడమవైపు అరవై అడుగుల ఖాళీతో బస్సు పడిపోతే సుమారు యాభై మంది విద్యార్థులు ప్రమాదంలో పడతారని తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గతంలో కరుసు రోడ్ కంటే ఈ కాలువలో నల్లమట్టి వేసిన తర్వాత ప్రతి వర్షంలో బురదలో ఇరుకుపోతున్నారని, విద్యార్థుల భవిష్యత్తు రక్షణ కోసం ఎమ్మెల్యే పార్థసారథి ఈ సమస్యను పరీక్షించాలి.
దీని గురించి దీని ఆదోనికి ಎಲ್ಲರೂ ಹೋದ್ರೆ ಜನ
బాగుండే ఇది ಹೋಗಿ ಇವತ್ತು.
ఆదోని పోయే రస్తా మెయిన్ రస్తా ఇదే. స్కూల్ పిల్లలకి అందరూ పోయే వాళ్ళకి మెయిన్ రస్తా ఇదే. కాలువ కెనాల్ మీద ఎవరు దీని గురించి ఎవరు పట్టించుకోవాలి లేరు.
ఫస్ట్ బాగుండే,
ఫస్ట్ బాగుంటే అందరూ బాగా పోతుంటే ఇప్పుడు కాలువ చేసిన నుంచి ఆ బస్సు, ట్రాక్టర్లు, స్కూటర్లు అన్నీ దిగబడి అంతా ఇక్కడే ఆపిపోతున్నవి.
మట్టి రోడ్డు
దీని గురించి తొందరగా సరిగా తీసుకుని చేయాల్సిందే కోరుకుంటాం.
మట్టి రోడ్డు
ఎవరు చేయాలా?
కాంట్రాక్టర్
కాంట్రాక్టర్ ఎవరు చేయాలా?
కాంట్రాక్టర్ ఇది బాగుండే, ఇప్పుడు చెడిపినాడు అంతేళు.
అంత అంత చెడిపినాడు బ్రో.